భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ ఇంద్రానగర్ కాలనీలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ చిత్రపటానికి రాష్ట్ర గంగపుత్ర సంఘం అధ్యక్షులు తిప్పని సంపత్ కుమార్, మహాత్మా జ్యోతిరావు పూలే సంఘం అధ్యక్షులు, రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు బుర్ర మహేందర్ ముదిరాజ్తో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బుర్రా మహేందర్ మాట్లాడుతూ దామాషా ప్రకారం సంపద, వనరులు, రాజకీయ అవకాశాలను బడుగు బలహీన వర్గాలకు అందించిన ఆశాజ్యోతి బీఆర్ అంబేద్కర్ అని కొనియాడారు.
నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రామానందపూర్ నడిబొడ్డులో చలివేంద్రం ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం సేవాభావంలో ముందుకెళ్ళి మహేందర్ ముదిరాజ్ అన్నగారు ఎన్నో సేవలు అందిస్తూ జ్యోతిరావు పూలే అవార్డు కూడా అందుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఆయన All Indian Marriage Welfare Association కూడా వైస్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నాడు. అదేవిధంగా సేవాభావంలో ముందుకెళ్తున్నాడు. ఆయన అన్ని అందరి కులమత భేదం లేకుండా అందరినీ కలుపుకొని పోతూ అందరినీ ఆకర్షించుకుంటూ అందరితో బాగుంటూ అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఇదే విధంగా ఉంటాడు. ఆయన ఆయన ఒక మనిషి కాదు, ఒక శక్తి అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ విధంగా పనిచేస్తున్నాడు కనుక ఆయన ఒక దేవుడు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మంచిగా ఉండాలని, అందరం మనం వచ్చిన వాళ్ళం కూడా సాయశక్తుల ధైర్యాన్ని అంబేద్కర్ ఆశయాల ప్రకారం మనం ముందుకు సాగాలని. ఎందుకంటే కులమత భేదం పెట్టుకోకుండా ఎవరిని కోసినా రక్తమే వస్తుంది కానీ పాలు రావు, అది గుర్తించాలి. కులమత.
మన are Krishna గారికి, మరి are Narayana Mudiraj గారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ప్రతి ఒక్కరు నా తోటి సోదరులు, నా నా బంధువులు, నా బీసీ నాయకులు, మరి నా జ్యోతిరావు పూలే సేవా సంఘం కార్యవర్గం మొత్తం ఈ పూలే అవార్డు వారికి అంకితం ఇస్తున్నా. ఎందుకంటే నా ఎంబడి వారు చేసిన సేవలు నా గుర్తింపుగా వచ్చినందుకు వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒకరి వల్ల ఏది కాదు, పది మంది కార్యక్రమం చేసినప్పుడే అది గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ఇచ్చిన నా ప్రతి ఒక్క నా తోటి ఉన్న జ్యోతిరావు పూలే సేవా సంఘం సభ్యులు, మరి మహిళా మనులు, నా తోటి ఎంతో సహసహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ జ్యోతిరావు పూలే అవార్డు వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అది ఈరోజు అంబేద్కర్ గారి దా జయంతి నాడు అందరూ ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి ఈరోజు చలివేంద్రం ఓపెన్ చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే సేవా సంఘం తరఫున ప్రతి సంవత్సరము మేము చలివేంద్రము జ్యోతిరావు పూలే సేవా సంఘం తరఫున చేస్తూనే ఉంటాము. చాలా కార్యక్రమం చేస్తాము. అందరికీ ఈ నాకు ప్రోత్సహిస్తారు. ప్రతి ఒక్క సభ్యులకు అందరికీ నాకు ఈ అవార్డు వచ్చినందుకు ఈ చలివేంద్రానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ రాజ్యాంగ నేత అంబేద్కర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, వారు మనకు రాజ్యాంగం రాసిరంటే అన్ని కులాలను గుర్తింపు పెట్టుకొని రాసిండ్రు. ఈ రోజు ఈ ఈ ఆశ, ఈ అవార్డు వచ్చిందంటే ఆ రాజ్యాంగం వల్లనే బీసీ నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరు ఎవరు ఎవరికి ఎవరికి ఎంత న్యాయం చేయాలనేది ఆ రాజ్యాంగం నేత రాష్ట్ర ఈరోజు నన్ను గుర్తించి చాలా రోజులు సంది ఎన్నో సేవలు చేస్తున్నందుకు వారు నన్ను గుర్తించి ఈ జ్యోతిరావు పూలే అవార్డు ప్రకటించినందుకు మరి నాకు ఇచ్చినందుకు వారికి ఎప్పుడు కృతజ్ఞత అయి ఉంటాను. ఈ అవార్డు మన బీసీ are Krishnaiah గారు, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మరియు రాజ్యసభ సభ్యులు, వారి చేతుల మీద తీసుకు చేతుల మీద తీసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఒక బీసీ నాయకుడు గుర్తించి ఓ బీసీ నాయకులను ఇలాగే ప్రోత్సహిస్తుంటే ప్రతి ఒక్కరికి ఉత్సాహం వస్తుంది. నేను చేసే సేవలు కనీసం పది పదిహేను సంవత్సరాల నుంచి నేను చేసే సేవలు మరవలేనివి. ఆ గుర్తింపు నాకు వచ్చినందుకు ఈ సంవత్సరం మరీ ఎంతో సంతోషంగా ఉంది. మరి మొన్ననే మూడు నెలల కింద పండుగ సాయన అవార్డు కూడా శివ ముద్రా తరపున తీసుకున్నాను. ఆ ఆ గుర్తింపు కూడా ఉన్నది. మరి ఇదే సంవత్సరం నాకు హరిహర వాసన్ అధ్యక్ష.
అంత తిరిగిన ప్రపంచ దేశాలు ఇంకొకటి లేకుండా అంతా కూడా ఆయన ఒక మేధోమథనాన్ని చేసి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల సమస్యలకు పరిష్కారం తీసినటువంటి గొప్ప నాయకుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులకు ఏం చేస్తే గిరిజనులు బాగుపడతారు, దళితులకు ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు, బీసీలకు ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు, అట్లా అన్ని కులాలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కార మార్గం చూపినటువంటి గొప్ప నాయకుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఈరోజు భారతదేశం ఇంత ప్రశాంతంగా ఇంత మంచిగా ఉంది అంటే ఏకైక కారణమే మన బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ప్రతిసారి ఉత్సవాలు జరుపుకోవాలని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ.